వ్యవసాయంలో ఆధునికత, యాంత్రీకరణ, ప్రపంచాన్ని అనుసంధానం చేసే మార్కెట్ వ్యవస్థలు అందుబాటులో ఉన్నా రైతులకు కష్టాలు, నష్టాలు తప్పడం లేదు. ఇందుకు కారణం ఏకపంట సాగు విధానమే అంటున్నారు శాస్త్రవేత్తలు. వీటి నుండి బయటపడాలంటే సమగ్ర వ్యవసాయ విధానం పాటించాలంటున్నారు. తద్వారా ఏడాది పొడవునా పలు పంటలు సాగు చేయడమే కాకుండా అనుబంధ రంగాల నుండి దిగుబడిని తీసుకొని ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చని సూచిస్తున్నారు.
వ్యవసాయమంటే వరి ఒక్కటే కాదు, మూస పద్ధతి అంతకన్నా కాదు, తీరొక్క పంటల మేళవింపు. ఇది అనుభవజ్ఞులైన రైతులు చెప్పే మాట. అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సాగు చేస్తే అన్నదాతకు కష్టాల ఊసే ఉండదు. ఒకప్పుడు రైతులందరూ పంటలతో పాటు పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం చేపట్టి ఖచ్చితమైన ఆదాయాన్ని పొందేవారు. అయితే వివిధ కారణాల దృష్ట్యా పశు సంపద లేని వ్యవసాయాన్ని రైతులు చేపడుతున్నారు. అంతేకాకుండా ఒకే పంటను సాగు చేస్తూ నష్టపోతున్నారు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు మారాయి. వర్షం అనుకున్న సమయానికి కావలసినంత కురవడం లేదు. కమతాలు కూడా చిన్న చిన్నవిగా అయిపోయి ఆశించిన స్థాయిలో ఆహార భద్రత, ఆదాయం లభించడం లేదు. మారుతున్న కాలానుగుణంగా వ్యవసాయం అనుబంధ రంగాలను ఎన్నుకుని కలగలుపుగా వ్యవసాయం చేపట్టాలి. ఇందులో ఒక వ్యవస్థ నుండి లభించే ఉత్పత్తులు, వ్యర్థాలు మరో వ్యవస్థకు వనరులుగా మారి పెట్టుబడులుగా ఉపయోగపడతాయంటున్నారు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ మంతటి గోవర్ధన్.
వ్యవసాయంలో సమగ్ర వ్యవసాయ విధానం అనేది ఒక నూతన ఒరవడి. ఏక పంట విధానంలో రైతులందరూ కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా సమగ్ర వ్యవసాయం చేసుకోమని చెప్పి మనము వ్యవసాయ విశ్వవిద్యాలయ తరపున సిఫారసు చేస్తున్నాం. కారణం ఏంటంటే ఏక పంట విధానంలో రైతులకు ఖర్చులు పెరిగిపోయి దిగుబడి పెరగక ఆదాయం కూడా, నికర ఆదాయం కూడా బాగా తగ్గిపోతుంది. రైతులకు ఎంత వాణిజ్య పంటలు వేసినా ఎకరాకు 1,00,000 రూపాయలకు మించి పండించడం లేదు. కాబట్టి 1,00,000 రూపాయలకు బదులుగా 5 లక్షల రూపాయలు సంపాదించే ఒక విధానం అనేది రైతుకు అవసరం. సమగ్ర వ్యవసాయము చేపట్టడం. ఆధునికంగా ఆవులు ఉన్నాయంటే ఇంప్రూవ్డ్ బ్రీడ్ను పెట్టుకోవాలి, కోళ్ళను ఇంప్రూవ్డ్ బ్రీడ్లను పెట్టుకోవాలి, గొర్రెలను ఇంప్రూవ్డ్ బ్రీడ్ను ఎన్నుకొని వీటన్నిటిని కలిపి వ్యవసాయంలో పంటలు సాగు చేసుకుంటూ 2-3 పాడి గేదెలను, గొర్రెలను కానీ, మేకలను కానీ, కోళ్ళను కానీ, మల్బరీ కానీ, తేనె సాగు కానీ, తోటల పెంపకం కానీ, ఈ రకంగా వ్యవసాయాన్ని అన్నింటినీ కలిపి వ్యవసాయం చేసుకున్నట్లయితే రైతుకు 5 లక్షల ఆదాయము సంవత్సరానికి తప్పనిసరిగా వస్తుంది. ఇక్కడ చాలామంది రైతులు చేస్తున్నారు. వాళ్ళని చూసి చాలామంది రైతులు ఒప్పుకుంటున్నారు 5 లక్షలు సంపాదించడం సాధ్యమే అని. దేశంలో 50% మంది రైతులు యువకులు ఉన్నారు. యువకులు వ్యవసాయానికి వస్తున్నారు, యూట్యూబులు చూసి వ్యవసాయం చేస్తున్నారు, ఆధునికత టెక్నాలజీని అంతా చూసి వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి యువకులు అందరూ కూడా సమగ్ర వ్యవసాయాన్ని చేపట్టి మంచి మార్కెటింగ్ చేసుకున్నట్లయితే సమగ్ర వ్యవసాయంలో చాలా మంచి ఆదాయం ఉంది.
రైతులు సంవత్సర కాలం పాటు కష్టపడి పంటను పండించిన తర్వాత కొన్నిసార్లు లాభపడొచ్చు, కొన్నిసార్లు నష్టపోవచ్చు. అంతేకాకుండా 6 నెలలకు లేదా ఏడాదికి మాత్రమే మీకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు చేతికి అందుతుంది. ఈ సమగ్ర వ్యవసాయ విధానంతో హెక్టారుకు 5 లక్షల వరకు ఆదాయం పొందే వీలుంటుంది.
ఏ రైతు పొలంలో అయితే పశుగ్రాసాలు బాగా ఎక్కువగా ఉంటాయో ఆ రైతు పొలంలో ఎక్కువ గొర్రెలను పెంచుకోవచ్చు, మేకలను పెంచుకోవచ్చు, పశువులను పెంచుకోవచ్చు. ఆ రైతు ఆదాయం ఎక్కువగా ఉంటుంది. బాగా పశుగ్రాసాలు ఈ మధ్యకాలంలో బాగా అభివృద్ధి పరిచిన పశుగ్రాసాలు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. అటువంటి పశుగ్రాసాలను పెంచుకొని వాటి ద్వారా పాడి పశువులను, గొర్రెలను పెంచుకున్నట్లయితే బాగా అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ లాంటి రాష్ట్రాన్ని కనుక తీసుకున్నట్లయితే పట్టణాలు బాగా అభివృద్ధి చెందాయి. యువకులు ఎవరైతే పట్టణాలకు దగ్గరగా ఉన్నారో ఆ రైతులందరూ కూడా పాడి చేపట్టినట్లయితే బాగా ధర ఉంది, అధిక దిగుబడి ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. ఏ రైతులైతే దూరంగా, సిటీకి దూరంగా గ్రామాలలో ఉంటున్నారో వారందరూ కూడా మేకలను కానీ గొర్రెలను కానీ పెంచుకొని అధిక ఆదాయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమగ్ర వ్యవసాయంలో తనకున్న కమతాలల్లో ఒక ఇంచి భూమి కూడా వృధా కాకుండా గెట్ల వెంబడి అంతా కూడా పండ్ల వృక్షాలను పెంచుకుంటూ తనకు కావలసినంత తిండి గింజలకు ధాన్యాన్ని పండించుకుంటూ మిగతా భూమిని అంతా కూడా పశుగ్రాసాలతో ఈ సమగ్ర వ్యవసాయాన్ని చేపట్టినట్లయితే బాగా అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మీరు చూసుకున్నట్లయితే సమగ్ర వ్యవసాయం ఎవరైతే చేపడతారో ఆ రైతుకు ఒక హెక్టార్లో 2 ఆవులను పెంచుకోవచ్చు, ఒక 25 గొర్రెలను పెంచుకోవచ్చు, ఒక 200 వరకు కోళ్ళను పెంచుకోవచ్చు. ఈ రకంగా పెంచుకున్న రైతుకి సంవత్సరానికి ఈ రెండు ఆవుల ద్వారా 2.5 లక్షల రూపాయల పాల దిగుబడి వస్తుంది. గొర్రెల ద్వారా దాదాపు 1,80,000 సంపాదన వస్తుంది. కోళ్ళ ద్వారా 60 నుంచి 70 వేల రూపాయలు ఆదాయం వస్తుంది. తనకు కావలసిన తిండి గింజలంతా ఉంటున్నాయి కాబట్టి రైతుకు పోషక భద్రత ఉంటుంది, దాని మీద వెచ్చించే ఖర్చులు ఉండవు. అదేవిధంగా అర కానీ ఎకరా కానీ పండ్ల తోటలు కనుక పెంచుకున్నట్టయితే పండ్ల తోటల ద్వారా కూడా ఆదాయం వస్తుంది. ఈ పండ్ల తోటలలో, ఉద్యాన పంటలలో అంతర్ పంటగా హెడ్జ్ లూసర్ను లాంటి గడ్డి కూడా, పశుగ్రాసాలను కూడా పెంచుకొని వాటి ద్వారా కూడా అదనంగా మనము దిగుబడిని పొందవచ్చు. కాబట్టి ఇప్పుడు మనం అనుకున్నట్టు 5 లక్షల రూపాయల ఆదాయంతో పాటు నేలలు ఎక్కడ కూడా నిస్సారం కావు. ఈ రైతు పొలంలో హెక్టారుకు దాదాపు 30 టన్నుల ఎరువు దొరుకుతుంది కాబట్టి, ఉత్పత్తి అవుతుంది కాబట్టి, ఎరువు తన పొలానికి వేయడం ద్వారా తన పొలం ఎప్పుడు కూడా సారవంతంగా ఉంటుంది, సేంద్రియ వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎకోసిస్టమ్ సర్వీసెస్ అని ఈ మధ్యకాలంలో ప్రభుత్వం వారు ఎవరైతే రైతులు ఆరుతడి పంటలు వేస్తున్నారో, ఉద్యాన పంటలు వేస్తున్నారో ఆ రైతులు కార్బన్ క్రెడిట్స్ ద్వారా ఆక్సిజన్ను ఎక్కువ విడుదల చేసి కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించే ఒక ప్రక్రియ చేపడుతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారు వారికి ఒక ఎకరాకు కొంత నికర డబ్బులను కూడా రైతులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా తనకున్న ఉద్యాన పంటలలో అదనంగా రైతులు తేనెటీగలను కానీ చేపట్టుకున్నట్లయితే వాటి ద్వారా కూడా అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంది. ఈ రకంగా ఒక సన్న చిన్నకారు రైతులు, ముఖ్యంగా యువకులు తన పొలంలో కనుక సమగ్ర వ్యవసాయం చేపట్టినట్లయితే ఇంటి దగ్గరే తనకు కావలసిన పని దినాలను పొందుతూ అదనంగా కొంతమందికి పని కూడా కల్పిస్తూ వ్యవసాయంలో మనకిప్పుడున్న 17 జీడిపి గ్రోత్ ఏదైతుందో అంతకు మించి కూడా ఈ వ్యవసాయంలో మనం ఆదాయాన్ని పెంచే అవకాశము ఉంది.